డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకల్లో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. భావితరాలకు ఆదర్శప్రాయుడు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రపంచానికి ఆదర్శనీయమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకలను టీడీపీ జనసేన శ్రేణులు ఘనంగా నిర్వహించారు. రామచంద్రపురం నియోజకవర్గంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు మంత్రి సుభాష్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. భారతీయ సమాజానికి అంబేద్కర్ సూచించిన మార్గం ఎప్పటికీ ఆదర్శప్రాయమైనదిగా నిలిచిపోతుందని మంత్రి సుభాష్ అన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో ప్రజా సంక్షేమాన్ని లక్ష్యంగా పెట్టుకుని కూటమి ప్రభుత్వం పనిచేస్తోందన్నారు. అంబేద్కర్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి సుభాష్ తెలిపారు.
జోహార్ అంబేద్కర్, అంబేద్కర్, భారత రత్న, భారత రత్న, భారత రత్న. వర్గాల ఐక్యత, వర్గాల ఐక్యత. అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి శుభాకాంక్షలు. కులతత్వం, అంటరానితనాన్ని పారదోలి సమానత్వం అనే దానికోసం పోరాడిన, ఆయన చివరి శ్వాస వరకు పోరాడిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ముఖ్యంగా ఈ నెల ఏప్రిల్ నెల చాలా విశిష్టమైంది. ఎందుకంటే ఈ అంటరానితనం మీద పోరాడిన మహనీయులు ఎవరన్నా ఉన్నారంటే చివరి శ్వాస వరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబు జగజ్జీవన్ రావు గారు. మరి అంటే ఆ మహనీయులు, అలాగే పూలే గారు కూడా మహనీయులు. అలాంటి మహనీయులు పుట్టిన గొప్ప నెల ఈ ఏప్రిల్ నెల. గతం చూసుకుంటే గతంలో దళితులకి ఒక డబ్బా లాంటిది మెడలో తగిలించి మరి ఉమ్ము వేస్తే అందులోనే వేయాలని, అలాగే తాటాకులు కట్టి వాళ్ళు అడుగుజాడలో నడకూడదని తాటాకు వెనకాల కడితే అడుగుజాడలు జరుపుకుంటూ వెళ్ళే పరిస్థితి నుంచి ఈరోజు సమానత్వం, అందరూ సమానమే అనే భావంతో ప్రజలందరూ మసులుతున్నారంటే ఆ యొక్క మహనీయుడి వల్లే అని మనందరం సగౌరవంగా చెప్పుకోవచ్చు. మరి అలాగే ఓటు హక్కు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉండాలి. ఇటు ఆస్తిపరులే కాదు, అలాగే విద్యావంతులే కాకుండా అందరికీ ఓటు హక్కు ఉండాలి అనే ఆలోచనతో ముందుకెళ్ళి మరి అందరికీ ఓటు హక్కు ప్రసాదించిన గొప్ప మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు బడుగు బలహీన వర్గాల వాళ్ళు మరి ఏ పదవుల్లో ఉన్నా సరే, ఉన్నత స్థాయిలో ఉన్నా సరే, ఏ ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నా సరే డాక్టర్ మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రసాదించిన రిజర్వేషన్ల ద్వారా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.